అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. సభలో ఉన్న మహాకవులు, పెద్దలు, ఆత్మీయులు అందరికీ మరొకసారి నమస్సులు. నా శీర్షిక సప్తవర్ణ సింగిడి. క్రోధి నువ్వు లేనిది ఎప్పుడు? పాలివ్వని తల్లి మీద కొడుకు తిరగబడ్డట్టు ఈ నేల మీద ఎల్లకాలం కొట్లాటే. దక్కాల్సిన బుక్క కోసం నాలుగు బాటల కాడ గుండె దరువే సాటింపు. పేగుబంధం ఎడబాస్తున్నప్పుడో, బతకలేక దేశం పోతున్నప్పుడో, ఉరిపోసుకోలేక ఊరిడుస్తున్నప్పుడో లోపటంతా ఒక నిశ్శబ్ద యుద్ధం. పచ్చిగాయాల పాల్లేరు ముళ్ళు, కలత నిద్రల కలవరింత, కళ్ళు ఊటసెలిమెలు, పిలిస్తే పలికే కన్నీటి వరద. కలలు ఒలికిపోయినప్పుడు ఏ దీపం వెలుగులో వెతుక్కుంటాం? కలలు ఒలికిపోయినప్పుడు ఏ దీపం వెలుగులో వెతుక్కుంటాం? ఇది చిట్ట చివరి మనుషుల ఆరాటం. వేరుకు పాదు చేసి, వేరుకు పాదు చేసి జీవిగంజి పోసే అరుదైన దృశ్యం. పొద్దుగూకిన ఆకాశం నుదుటన ఒకే ఒక్క వర్ణం. బతుకును గెలిచే సాహసికునికి కొండలు నదులు అన్నీ బాల్య స్నేహితులే. బతుకును గెలిచే సాహసికునికి కొండలు నదులు అన్నీ బాల్య స్నేహితులే. మట్టిని ముద్దాడు, మన్నులో మన్నుగా జీవించు. మట్టిని ముద్దాడు, మన్నులో మన్నుగా జీవించు. గొప్ప జ్ఞానం కాకపోయినా అన్నమైనా లభిస్తుంది. గొప్ప జ్ఞానం కాకపోయినా అన్నమైనా లభిస్తుంది. రెక్కలు చాచిన నేల పొత్తిళ్లలో, రెక్కలు చాచిన నేల పొత్తిళ్లలో పసిపిల్లాడిలా ఎప్పటికీ ఒదిగిపో. సప్తవర్ణాల సింగిడి నేల మీదికి ఉత్తకాళ్లతో దిగి వస్తుంది. సప్తవర్ణాల సింగిడి నేల మీదికి ఉత్తకాళ్లతో దిగి వస్తుంది. తప్పిపోయి దొరికినోడిని చూసినట్టు ఒక ఆత్మీయ ఆలింగనంతో అల్లుకుంటుంది. తప్పిపోయి దొరికినోడిని చూసినట్టు ఒక ఆత్మీయ ఆలింగనంతో అల్లుకుంటుంది. పచ్చి పచ్చిగా నిన్ను నీకే మళ్ళీ కొత్తగా పరిచయం చేస్తుంది. పచ్చి పచ్చిగా నిన్ను నీకే మళ్ళీ కొత్తగా పరిచయం చేస్తుంది. ఈ క్రోధి వేళ వేల ఉషస్సుల ఉదయమై మళ్ళీ కొత్తగా పూస్తుంది. Thank you, thank you very much.